Padamati sandhyaragam Zee తెలుగులో ప్రసారమవుతున్న సీరియల్. ఈ సీరియల్లో యాక్ట్ చేస్తున్న ప్రతి యాక్టర్కు తమ క్యారెక్టర్స్ ద్వారా ప్రేక్షకుల్లో చాలా మంచి గుర్తింపు లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ సీరియల్లో ఆద్య శ్రీను, రామలక్ష్మి శౌర్యాల జోడీకి ప్రేక్షకుల్లో చాలా మంచి క్రేజ్ లభిస్తుంది. ఇక రీసెంట్గా ఈ సీరియల్ టైమింగ్స్ని కూడా చేంజ్ చేశారు. అయితే ఇప్పుడిక తాజాగా పడమటి సంధ్యారాగం సీరియల్ నుండి ఒక ప్రముఖ నటుడు తప్పుకుంటున్నారు. ఇక ఈ సీరియల్ నుండి క్విట్ అవుతున్న యాక్టర్ Siddhu. Siddhu ఈ సీరియల్లో ప్రశాంత్ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు. అయితే కొన్ని కారణాలతో Siddhu ఈ సీరియల్ నుండి క్విట్ అవడంతో ఇకపై ఆ క్యారెక్టర్లో Yashwant నటించనున్నారు. Yashwant తెలుగు యాక్టర్. తను మనసిచ్చి చూడు, గుండె నిండా గుడి గంటలు ఇలా పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. తర్వాత ఇప్పుడిక పడమటి సంధ్యారాగం సీరియల్లో ప్రశాంత్ క్యారెక్టర్లో ప్రేక్షకులను అలరించనున్నారు. మరి ప్రశాంత్ క్యారెక్టర్ నుండి Siddhu తప్పుకోవడంపై మీ ఒపీనియన్, అలానే ప్రశాంత్ క్యారెక్టర్లో Yashwant ఎంట్రీ మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.